దాదాపుగా మూడు నుంచి నాలుగు వేల యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఒక పరిశ్రమ తీసుకొస్తాను అని చెప్పి ఈ రోజు ఆ నేతాజీ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా.
నెక్స్ట్ నేనే నిలబడతా, నిలబడి ఏం చేస్తాను నెక్స్ట్ అని కూడా చెప్తున్నా. నెక్స్ట్ నేను చేయబోయేది అత్యంత సుందరమైనటువంటి నాలుగు మన రింగ్ రోడ్ అప్పుడు ఏర్పాటు చేసాను. ఆ రింగ్ రోడ్ నాలుగు రోడ్ లేన్లుగా మారుస్తా, యూనివర్సిటీ తీసుకొస్తా, పరిశ్రమ తీసుకొస్తా.
ఆశయం కూడా రాయచోటిలో ఒక మంచి పరిశ్రమ తీసుకొచ్చి యువత యువతకు ఆదర్శంగా ఇక్కడ వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించి కొంచెం పేదరికం తగ్గించేదానికి కానీ చిన్న చిన్న చదువు చదువుకున్నటువంటి వాళ్ళకు ఏదో ఒక రకంగా ఎంప్లాయ్మెంట్ జనరే ఎంప్లాయ్మెంట్ ఉండేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అదే రకంగా వంద కోట్లతో వాళ్ళు టెండర్ కూడా పిలవడం జరిగింది. మన కలెక్టరేట్, కొత్త కలెక్టరేట్ పద్దెనిమిది నెలల లోపల దాన్ని పూర్తి చేస్తాం. అలాగే నూట తొంభై కోట్లతో పీజీ సెంటర్ కూడా మంజూరైంది. దాన్ని యూనివర్సిటీగా కన్వర్ట్ చేసి చదువు నిలయంగా మారుస్తాం. కేంద్రీయ విద్యాలయం కానీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రింగ్ రోడ్డును ఏదైతే రెండు వేల తొమ్మిదిలో నేనే ఆ రింగ్ రోడ్డును చేపించగలిగినాను నాకున్న కొద్దిపాటి అధికార సమయంలో, దాన్ని ఫోర్ లేన్గా మార్చి అన్ని రంగాలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడంతో పాటు భవిష్యత్తులో గాలివీడును కూడా ఫోర్ లేన్లో కన్వర్ట్ చేసి టౌన్ను కూడా బాగా సుందరీకరణ చేస్తాం. మిగిలినటువంటి మండల హెడ్ క్వార్టర్స్ డెవలప్మెంట్తో పాటు గ్రామీణ ప్రాంతాలలో మౌలిక వసతులపైన దృష్టి పెడతాం. ఒక ముఖ్యంగా యువత ఈరోజు సంక్షేమ కార్యక్రమాల్లో ఎవరొక్కరు కంప్లైంట్ చేయలేదు. ప్రతి ఒక్కరు గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రతి ఊర్లో స్కూల్ నాడు నేడు రూపంలో బ్రహ్మాండంగా చేయడం జరిగిందని చెప్పి. రాయచోటి పట్టణంలో కూడా స్కూల్స్ బ్రహ్మాండంగా డెవలప్ అయినాయి, హాస్పిటల్స్ అయినాయి. భవిష్యత్తులో ఇంకా కూడా కొన్ని వేరే ఏవైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో వాటిపైన చిత్తశుద్ధితో ప్రయత్నం చేసి ఫస్ట్ నేను మాట ఇచ్చిన విధంగా పరిశ్రమ ఒకటి తీసుకోవడానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తాం. యూనివర్సిటీ ఒకటి రాయచోటిలో ఏర్పాటు చేయడంతో పాటు ఏదైతే గతంలో ఊహించిన విధంగా కూడా మంచి చేసామో అంతకంటే డబల్ ఉత్సాహంతో ఆ పరిస్థితిని బట్టి అనుగుణంగా ఏదైతే రాయచోటికి ఉపయోగపడుతుంది, ఏదైతే ఈ ప్రాంతానికి చేస్తే మేలు జరుగుతుందో అన్ని ప్రాంతాల్లో ఆలో అన్ని కోణాలలో ఆలోచన చేసి ప్రజలకు మంచి చేసే విషయంలో రాజీ పడకుండా ప్రయత్నం చేస్తాం.
రాబో రోజులలో అభివృద్ధి అజెండాగా పనిచేస్తాం. శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఉండేటట్టుగా ఈ పట్టణం కానీ ఈ నియోజకవర్గం కానీ అన్ని రంగాలు అభివృద్ధి చెందే విధంగా ఇండస్ట్రీ ఏ రకంగా తెచ్చుకోవాలి, ఇచ్చినటువంటి భూమిలో యూనివర్సిటీ ఎంత తొందరగా ఏర్పాటు చేసుకోవాలి, కొత్తగా జిల్లా ఏర్పడిన తర్వాత వచ్చేటువంటి కలెక్టరేట్లు కానీ మిగిలిన ఆఫీసులు అన్నీ కూడా పర్మనెంట్ భవనాలు రెండు సంవత్సరాల లోపల కంప్లీట్ చేసుకోవాలని, అలాగే ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి వెలుగెల్లు నుంచి త్రాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఇప్పుడు రాయచోటి పట్టణంలో నాలుగు రోజులకు అలా వస్తున్నటువంటి నీళ్లు ప్రతిరోజు మహిళలకు అందించే విధంగా ప్రణాళిక ప్రకారం సెవెంటీన్ పాయింట్ వన్ ఎమ్మెల్డీతో ప్రారంభమైనటువంటి పనిని సంవత్సరం లోపల పూర్తి చేసే విషయంలో వీటిపైన దృష్టి పెడతాం. మౌలిక వసతులు ఇప్పుడు ఆరు వేల మందికి పక్కా గృహాలు ఇచ్చిన చోట పూర్తి స్థాయిలో మౌలిక వసతులు ఏర్పాటు చేసి అక్కడ ఒక సుందరమైనటువంటి నగరంగా, అది కూడా ఒక ప్రాంతంగా అభివృద్ధి చెందేందుకు ప్రయత్నం చేస్తాం. ఎందుకు అనంటే ఆ ప్రాంతంలో ఆరు వేల మంది నిరుపేదలకు పట్టాలు ఇవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఇరవై నాలుగు వేలు మన రాయచోటి మున్సిపాలిటీలో ఇల్లులుంటే ఆరు వేలు అంటే ఇరవై ఐదు పర్సెంట్ ఆఫ్ the town అక్కడ ఏర్పాటు కాబోతోంది. కాబట్టి ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు జరిగి కళ్ళ ముందర కనపడ్డాయి. రాబో రోజులలో ఏం చేస్తామన్నటువంటి ఆలోచన కూడా మాకు కలిగింది, ఉంది, మా విజన్ ఉంది.